భూమండలమంతా పద్మానికి అంటుకున్న చిన్ని మట్టి ముద్దలాగాను, పైలోకాలన్నీ ఆ పద్మం మీద వాలిన తుమ్మెదలలాగున కనిపించినవి. త్రివిక్రముని కాలిగోళ్ల కాంతికి సత్యలోకంలోని బ్రహ్మ యొక్క తేజస్సు వెలవెలపోయినది. బ్రహ్మలోకవాసులైన మునీంద్రులు, యోగులు, పుణ్యాత్ములు ఆ పాదానికి మొక్కిలిడి ఎన్నో ఎన్నో ఎన్నేళ్ల నుంచో ఆకాంక్షిస్తున్న పెన్నిధి ఇప్పుడు లభ్యమైనది అని ఆనందించారు. మహావిష్ణువు నాభియందున్న పద్మాన్ని చూచి బ్రహ్మ తన జన్మస్థలం ఇదేనని గుర్తించి సంతసించి తన కమండల జలంతో స్వామి పాదాన్ని ప్రక్షాళనం చేశాడు. ఆ జలధారలు ఆకాశంలో దేవనదిగా ప్రవహించాయి. బ్రహ్మాది దేవతలు ఆ దేవదేవుని స్తోత్రాలతోనూ జయ జయధ్వానాలతోనూ పొగిడారు. ఫలపుష్పాదులను అర్పించి అర్చించారు. అంతటా నిండియున్న ఆ స్వామి రూపాన్ని కన్నులతో కాంచలేక, మనస్సుతోనైనా ఊహించలేక బలిచక్రవర్తి అక్కడి యజ్ఞ సభాసదులు స్తోత్రం చేశారు. అప్పుడు త్రివిక్రముడైన త్రివిక్రముడు వామనుడైనాడు. ఇంద్రాది దేవతలను జయించిన అహంకారంతోనున్న హేతి, ప్రహేతి, విప్రచిత్తి మొదలైన రాక్షసులు క్రోధంతో ఇలాగ తలపోశారు. విష్ణుమాయను తెలుసుకొనలేని మన చక్రవర్తి ఈ కపట బ్రహ్మచారిచే కపట బ్రహ్మచారిచే మోసగింపబడ్డాడు. మూడడుగుల నేల కావాలని చెప్పి ముల్లోకాలను ఆక్రమించాడు ఈ పొట్టివాడు. వీరిని హతమార్చాలి అంటూ ఆయుధాలు ధరించి కేకలు వేస్తూ వామనమూర్తిని చుట్టుముట్టారు. అదిగాంచి విష్ణుసేనలు ఆయుధాలతోనూ వాహనాలతోనూ రంగంలోకి దిగి యుద్ధానికి సిద్ధపడ్డాయి. పరిస్థితిని గమనించి బలిచక్రవర్తి శుక్రాచార్యుని శాపాన్ని గుర్తునకు తెచ్చుకొని తన అనుచరులను పిలుచుకొని వారితో ఇలా అన్నాడు. దానవ వీరులారా, ఆగండి, శాంతించండి. ఇప్పుడు కాలము మనకు అనుకూలముగా లేదు. అంతా దైవాధీనము, కాలవశము. సర్వశక్తిమంతుడైన భగవంతుని మనము ఓడించలేము. ఆయనే మొదట దేవతల రాజ్యాన్ని మనకు ఇచ్చాడు. ఇప్పుడు దానిని మన నుండి తీసుకుని దేవతలకిస్తాడు. ఆయన ఎప్పుడు దేనిని ఎందుకు చేస్తాడో ఎవ్వరూ ఏమీ తెలుసుకొనలేరు. అంతా మన అదృష్టం ప్రకారమే జరుగుతుంది. ఇది వరకు అనేక మార్లు మనల్ని ఎదిరించలేక పారిపోయిన దేవతలే ఇప్పుడు యుద్ధానికి సిద్ధపడుతున్నారంటే ఇది దైవ నిర్ణయం అన్నమాట. ఇప్పుడు మనం ఏమీ చెయ్యకుండా అదృష్టం కలిసి వచ్చినప్పుడు దండెత్తుదాం. మనకు ఎన్ని బల సంపదలున్నా కాలానికి లోబడి మనము ఓర్పుతో ఉపాయముతో వ్యవహరించాలి అని బలిచక్రవర్తి చెప్పగా వారు రసాతలానికి వెళ్ళిపోయారు.
గరుడు విష్ణుమూర్తి అభిమతం గ్రహించి బలిచక్రవర్తిని వరుణపాశంతో బంధించాడు. కాళ్ళు చేతులు బంధింపబడిన మహాబలి ఏమీ చలించకుండా మౌనముగా నున్నాడు. ఇది కూడా విష్ణువు యొక్క అనుగ్రహమే అనుకున్నాడు. సర్వము కోల్పోయినా అతనిలో దీనత్వము కనిపించలేదు సరికదా, ధైర్యము స్థైర్యము జ్ఞానము ప్రకాశించాయి. అప్పుడు వామనమూర్తి బలితో ఇలా అన్నాడు, దానవేశ్వర, నీవిస్తానన్న మూడు అడుగుల నేలలో భూలోకము సూర్యచంద్రుల వరకు ఉండే స్థలము నాకు ఒక అడుగైనది, స్వర్గలోకం ఇంకొక అడుగైనది. ఇక మూడవ అడుగున నీకు చెందినదేది మిగలలేదు. నీ వాగ్దానం వమ్ము అయిపోయినది. బ్రాహ్మణులకు దానం చేయబడిన దానిని ఇవ్వకపోతే అసత్య దోషంతో పాటు నరకము ప్రాప్తిస్తుంది సుమా అని పలికిన వామనమూర్తి పలుకలకు బలిచక్రవర్తి ఏమీ చలించకుండా ప్రసన్న వదనంతో ఇలా అన్నాడు, దేవదేవా, దానం ఇవ్వకుండడం గాని ఇచ్చిన మాటను కాదనడం గాని ఈ దేహములో ప్రాణముండగా జరగదు. నీ మూడవ పాదానికి స్థలము ఇదిగో, నా శిరస్సునే శాశ్వతంగా నిస్తున్నాను, స్వీకరించి నన్ను అనుగ్రహించు స్వామి. అసత్య దోషానికి భయపడునంతగా నేను నరకానికి గాని ఇంకెలాంటి దురవస్థకు గాని భయపడను. అంతేకాక పెద్దలైన తల్లిదండ్రులు, గురువులు, అన్నలు మందలించి బుద్ధి చెప్పడం మంచిదే గాని నష్టమేమీ లేదు కదా. రాక్షసులను రాజ్య మదాంధులను అయిన మా వంటి వారి బుద్ధి చలించి వక్రమార్గాన పోకుండా తగిన సమయంలో బంధించి శిక్షించడం ఆది గురువైన నీకు తగియున్నది. ఇదివరలో రాక్షసులు నిన్నెదిరించి మోక్ష పదవినే పొందారు కదా. ఈ శరీరము ప్రాణము క్షణభంగురాలని తెలుసుకొనలేని మూర్ఖులు దానము దయా ధర్మము విడిచిపెట్టేసి ఈ మాయా సంసారమే సత్యము శాశ్వతము అని భ్రమలో ఉంటారు స్వామి. నీవు నన్ను శిక్షించుట నా భాగ్యము. మా అసుర జాతికి నీవు పరోక్షముగా హితము కలిగించువాడవు. నీ కటాక్షము చేతనే కదా అహంకారము తొలగుతుంది. పరమ భాగవతుడైన మా తాతగారు ప్రహ్లాదుడు నీకు ప్రియాతి ప్రియతముడు. నిన్ను శత్రువుగా భావించిన అతని తండ్రిచే అతడెన్నెన్ని హింసలు అనుభవించాడో కదా. అయినా అతడు నిన్నే ఆశ్రయించాడు. అతని ఉద్దేశములో బంధువులు తస్కరులు, కుమారులు అప్పులవాళ్ళు, భార్యలు బంధకారకులు, సిరి సంపదలు స్థిరమైనవి కావు. శరీరము అతి చంచలమైనట్టిది. ఇతరులు స్వార్థపరులు.
ఆయువు ఐశ్వర్యం ఎప్పుడు గతిస్తాయో తెలియనట్టివి కనుక వీటి యందు మమకారం ఉంచుకొనరాదని ఆయన చెప్పేవారట. ఆ మహాత్మునికి మరణము లేని మహాపద పదవిని అనుగ్రహించావు పురుషోత్తమ. మా రాక్షస వంశీయులు నీకు శత్రువులైతేనే తప్ప నిన్ను దర్శించలేకపోయారు. కానీ నా యొక్క పుణ్యఫలముచే నీవే నా వద్దకు వచ్చావు కదా అని చెబుతుండగా పరమభక్త శ్రేష్ఠుడైన ప్రహ్లాదుడు అక్కడకు వచ్చి స్వామిని దర్శించి సాష్టాంగ ప్రణామాలు చేసి ఇలాగ విన్నవించాడు. స్వామి, నీవు ఈ బలికి ఇంద్ర పదవి వచ్చేటట్టు చేశావు. ఇప్పుడు దాని దానిని తొలగించడం అతనికి చాలా మేలే అయినది. అజ్ఞాన అహంకారాలకు ఆ పదవియే మూల కారణమవుతుంది కదా. దానిని పోగొట్టడం శిక్షించడం కాదు, రక్షించడమే అవుతుంది. పరమాత్మని పొందదలుచుకున్న వానికి ఈ ఇంద్ర పదవి ఎందుకు కొరగానిది. దానిని తొలగించి నీవు ఇతనిని అనుగ్రహించావు అన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి భార్య అయిన వింధ్యావళి స్వామికి నమస్కరించి ఇలా అన్నది, స్వామి, ఈ మూడు లోకాలు నీ లీలా వినోదానికి నీవు కల్పించుకున్నవే కదా. అజ్ఞానులు ఈ లోకంలోనున్న వాటిని తమ సొత్తుగా భావిస్తారు. ఇది నాది, దీనికి నేను కర్తను, నేను పాలకుడను, అనుభవించువాడను, నేను స్వతంత్రుడను అని భావిస్తారు. కానీ అన్నింటికీ కర్త, భర్త, భోక్త అయిన నీకు ఇతరులేమిటి అర్పించగలరు? ఇది కానిది ఏదైనా ఉన్నదా? నా భర్త అజ్ఞానముచే అంతా తనదే అనుకుని నీకు అర్పించారు. ఆయన యొక్క తల కూడా నీదే కదా స్వామి. ఆయన తప్పిదం మన్నించి నాకు పతి భిక్ష పెట్టుమయ్యా అని వేడుకొన్నది. అప్పుడు బ్రహ్మదేవుడు స్వామిని ఇలా ప్రార్థిస్తాడు. భూతలోకేశ్వర భూత భావన దేవదేవ జగన్నాథ దేవవంద్య తన సొమ్ము సకలంబు తప్పక నీకిచ్చే దండయోగ్యుడు కాడు దానపరుడు కరుణింపనర్హుండు కమలలోచన నీకు విడిపింపు మీతని వెరవుదీర్చి తోయపూరము చల్లి దూర్వాంకురంబుల చేరి నీ పదములర్చించునట్టి భక్తియుక్తుడు లోకేశ పదమునందు నీవు ప్రత్యక్షముగా వచ్చి నేడు వేడనెరగి తన రాజ్యమంతయునిచ్చినట్టి బలికి తగునయ్య దృఢపాశ బంధనంబో.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.